ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాలి, నేను జోదమాడను. అలాని వ్యసనం నాకు లేవు, మత్తు పదో తా ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని.
ఒక్క మాధురి వ్యసనం ఉంది.
అంటే ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ ముప్పై సంవత్సరాల వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా?
మాధురి దీనిలో పడిపోయారు మీరు. సార్, ఆవిడ మత్తులో పడిపోయారు, అందుకని కుటుంబాన్ని వదిలేశారు.
ఎవరు నేనే చిన్నపిల్లని కాదండి. My age is fifty eight. Fifty ఎయిట్లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుంటే ఇక్కడికి వచ్చాను, ఎన్నో అధిగమించుకుంటూ వచ్చాను. నేనేదో నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాంగ్. నేను చెప్పిందంతా మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్కి ఇలాంటి విమర్శలు చేసే duvvada srinivas ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్, తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మరి ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏట్ చేశాడు అంటే నా జీవితంలోనే ఇలాంటివి ఎదురయ్యి మరి ఏం చేస్తాను? పవన్ కళ్యాణ్ చేసింది మరి రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను, నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను? నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకే పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి, అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకి తెచ్చాను.
పవన్ కళ్యాణ్ దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవాల్సి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవాల్సి వచ్చింది, నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను.
మీ వరకు వస్తే కానీ నొప్పి తెలియలేదు,
అందుకు నేను వివాహం చేసుకోలే.
మీ వరకు వస్తే కానీ నొప్పి తెలియలేదు.
పందాకు వస్తే తెలుసు.
అలా భగవద్గీత డైలాగ్ చెప్పారు.
ఏ గొప్ప సరదాగా ఉన్నది మా కుటుంబ వ్యవహార.